Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి హెల్దీ అయిన పుదీనా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. చెక్క, లవంగాలు, షాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు వేసానండి. అలాగే మనం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసాను. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అది కొంచెం ఫ్రై కొంచెం ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి కొంచెం పండినియండి, అవి అవి వేసాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పటికప్పుడు మనం దంచింది ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిందండి రైస్. ఏ కూరలోనైనా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వచ్చింది. అలాగే కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నానండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి. పిల్లలకి జీడిపప్పు వేస్తే చాలా ఇష్టంగా తింటారు కదా. అలాగే ఒక రెండు చిన్న టమాటాలు తీసుకొని స్లైస్ లాగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. ఒక పెద్ద కట్ట పుదీనా కట్టలు, పెద్ద కట్టలు ఉంటాయి చూడండి, అవంతా శుభ్రంగా ఒలిచి శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే ఈ పుదీనా వేసుకునేటప్పుడే అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి కూడా దీంట్లో కలిపి వేసుకోవచ్చండి. నేను దేనికదే వేశాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి, అల్లం పేస్టు, పుదీనా ఆకులు కలిపి వేసుకొని మిక్సీ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని పుదీనా పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో సరిపడినంత మనం సాల్ట్ కూడా వేసుకుందాము. మనం తినటానికి ఆ రైస్లోకి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఒక అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను, అంటే ఒక డబ్బా తీసుకున్నానండి. డబ్బాకి డబ్బన్నర పోస్తున్నాను రైసు. రైస్ కొంచెం కొత్తవైతే కొంచెం తక్కువ పోసుకోవాలండి వాటరు. అలాగే మిక్సీ కడిగిన నీళ్ళు ఒక కొంచెం పోసాను, ఒకటిన్నర పోసి ఒక హాఫ్ గిద్ద వరకు మళ్ళీ పోసాను మిక్సీ కడిగి. కొంచెం వాటర్ అంతా బాగా తెరిలిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని దీంట్లో వేసేసుకోవాలి. మనం బాస్మతి రైస్ని ఒక అరగంట ముందుగానే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే తొందరగా సాఫ్ట్గా మనకి ఉడికిపోతుంది. చూసారు కదా, రైస్ వేసిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని మనం వండేసుకోవాలి. ఇది వండటానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి. చూసారు కదా, ఒక టూ మినిట్స్ ఉంచి మనం దించేసుకుందాము. ఇది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్దీ అయిన పుదీనా రైసు వారానికి ఒకసారి ఇలా పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.